టీజీ lawcet మనకి సీట్ అలాట్మెంట్ అనేది జస్ట్ ఒక వన్ అవర్ క్రితమే మొత్తం పెట్టడం జరిగింది. అందరికీ ఇండివిజువల్గా మెసేజ్ పోవడం కూడా జరిగింది. ఇప్పుడు ఎవరెవరు ఏ కాలేజీలో సీట్ వచ్చిందో చూసుకున్న వాళ్ళు మరియు సీట్ రాని వాళ్ళు కూడా మనకు చాలామంది వాళ్ళ యొక్క డౌట్స్ మెసేజ్ చేస్తూ ఉన్నారు. కొంచెం వాళ్ళ కొన్ని మెసేజ్ల క్లారిఫికేషన్ కోసము ఈ వీడియో చేయడం జరుగుతూ ఉంది. ఇంకోటి ఏంటంటే మనకు ఇంపార్టెంట్ డేట్స్ లోపల ఒకటో తారీఖు మనకు ఈ యొక్క కాలేజ్ సీట్ అలాట్మెంట్ అనేది ఇస్తామని చెప్పేసి మెన్షన్ చేయడం జరిగింది. బట్ ఇక్కడ ఒకటో తారీఖు పోయింది, రెండో తారీఖు కూడా మనకి సాయంత్రము నాలుగు అన్నారు. నాలుగు దాటి ఐదు ఆరు కూడా అయింది. ఆరు గంటలకు మనకి ఇట్లా డిస్ప్లేలో పెట్టడం జరిగింది. సో మనకి నేను ఆల్రెడీ వాళ్ళకి కాల్ చేసిన ఒక డే మొత్తం వేస్ట్ అయిపోయింది పోయింది కదా. రిపోర్టింగ్ టైమ్స్ మరి చేంజ్ చేస్తారని అడిగితే ఆల్రెడీ చేంజ్ చేసినట్లు కూడా చెప్పిళ్ళు. మనకు త్రీ నుంచి సిక్స్ వరకు రిపోర్టింగ్ చేసుకోవడానికి వెసులుబాటు కల్పించారు. ఈ యొక్క రిపోర్టింగ్ టైం అయిపోయిన తర్వాత వన్ ఆర్ టూ డేస్ మధ్యలో గ్యాప్ ఉంటుంది. అంటే మనకి సెవెన్ are eight గ్యాప్ని నైన్త్ నుంచి మనకు సెకండ్ ఫేజ్ అవకాశం ఉండే ఛాన్స్ ఉంది. లేకపోతే ఎయిత్ నుంచే ఉండడానికి అవకాశం ఎక్కువగా ఉంది. కాల్ చేస్తే వాళ్ళైతే ఈ డేట్లే చెప్తా ఉన్నారు. ఒక వన్ డే గ్యాప్ తీసేసుకొని ఎయిత్ నుంచి మళ్ళీ సెకండ్ ఫేజ్. ఇప్పుడు ఎవరికైతే సీట్ రాలేదో వాళ్ళందరూ కూడా మళ్ళీ నెక్స్ట్ సెకండ్ ఫేజ్ లోపల ఇప్పుడు ఎందుకు సీట్ రాలేదు ఎక్కువ మాకు నాలుగు వేల వాళ్ళ వాళ్ళ యొక్క మెసేజ్ ఒకసారి చూసినట్లయితే ఇక్కడ కామెంట్స్ చూసినట్లయితే మనకు కామెంట్స్ పంపించిన వాళ్ళు బ్రో ఉస్మానియాలో అటెండెన్స్ కంపల్సరీ అంటే కంపల్సరీ అటెండెన్స్ మస్ట్. ఇంకోటి మనకు four thousand four seven rank B C B seat రాలేదు, కానీ ఎక్కువ ర్యాంక్ వచ్చిన వారికి సీటు వచ్చింది ఎందుకని మనకు పంపడం జరిగింది. వీళ్ళు దాదాపు తక్కువ కాలేజీ లోపల సీటు సీట్లు ప్రిఫరెన్స్ పెట్టుకోవడం జరిగింది కావచ్చు. మిగిలిన వాళ్ళు మొత్తం ట్వంటీ ఫైవ్ కాలేజెస్ ఏవైతే వాళ్ళు డిస్ప్లేలో పెట్టారో అన్ని కాలేజీలకు ప్రిఫరెన్స్ ఇచ్చి ఉండొచ్చు, అందుకని చెప్పి వాళ్ళకి సీట్ రావచ్చు. వీళ్ళకు మంచి కాలేజీలో మాత్రమే పెట్టి మిగిలిన కాలేజీలను వదిలిపెట్టి రావచ్చు. సీట్ రావాలనుకుంటే మాత్రం ఏదో ఒక కాలేజీలో సీట్ రావాలనుకుంటే మాత్రం మనం ఖచ్చితంగా అన్ని కాలేజీల లోపల మనము పెట్టుకోవాల్సి వస్తుంది, ప్రియారిటీ ఇవ్వాల్సి వస్తుంది. అట్లా ఇవ్వకపోతే ఏమవుతుంది అని అంటే ఇట్లా మనం అనుకున్న విధంగానే జరగదు, సీటు రాకపోవచ్చు. ఇలా చాలామందికి జరిగింది కాబట్టి చెప్తా ఉన్నా. ఇక్కడ ఇంకా మిగిలిన వాళ్ళ డౌట్స్ కూడా ఇదే, బ్రో నాది ర్యాంకు నాలుగు వేల ఆరు వందల ఎనభై ఆరు బట్ నాకు కూడా సీట్ రాలేదు అంటే ఇక్కడ వీళ్ళందరూ తక్కువ కాలేజీలకు ప్రిఫరెన్స్. ఓసీ వాళ్ళకు కూడా ఎక్కువ ర్యాంక్ వచ్చిన వాళ్ళకు సీట్ వచ్చింది. మాది రిజర్వేషనే అయినప్పటికీ ర్యాంకు ఓసీ వాళ్ళకంటే తక్కువ అయినప్పటికీ సీట్ రాలేదని చెప్పి కూడా కొంతమంది బ్రదర్సు కామెంట్స్ పెట్టడం జరిగింది. అది కూడా ఇదే మిస్టేకు. వాళ్ళకు వస్తుంది, ఈ యొక్క టెన్ కాలేజీ లోపల వస్తుంది, twelve fifteen college most top college లోపల వస్తుంది అని చెప్పేసి వాళ్ళు అందులోపల వస్తే చేద్దామని చెప్పేసి పెట్టుకోవచ్చు. వీళ్ళకు రాకపోవచ్చు. ఎక్కువ ర్యాంక్ వచ్చిన వాళ్ళకు రావడానికి అవకాశము ఎట్లా కలిగింది అని అంటే వాళ్ళు ఆల్ కాలేజెస్ లోపల పెట్టడం జరిగింది కాబట్టి చిన్న కింద నుంచి ఇప్పుడు మనకు ఏదైతే twenty eighth twenty seventh twenty eighth మనకు ఇట్లా పెట్టుకోవడానికి థర్టీ సారీ థర్టీ రోజు కూడా మనకు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి అవకాశం ఇచ్చిళ్ళు. అయితే అంత ముందు రోజు ట్వంటీ నైన్త్ రోజు ఏ అన్ని ఏ కాలేజీలో అయితే డిస్ప్లేలో పెట్టారో అన్ని కాలేజీలు కూడా మళ్ళీ నెక్స్ట్ డే లోపల కొన్ని కాలేజీలు పెంచడం జరిగింది. అవే కాలేజీలు కాకుండా కొన్ని కాలేజీలు పెంచడం జరిగింది. ఇప్పుడు థర్టీ పెట్టుకున్న వాళ్ళు ఏవైతే పెంచిన కాలేజీలో ఉన్నాయో అందులోపల ప్రిఫరెన్స్ ఇవ్వడం వల్ల వాళ్ళకు సీటు వచ్చే అవకాశాలు ఎక్కువై సీటు వచ్చింది కూడా. నేను కూడా ఎప్పుడే ఇప్పుడు ఎక్కువ ర్యాంక్ వచ్చిన వాళ్ళు సీటు ఖచ్చితంగా కావాలనుకున్న వాళ్ళు టాప్ మోస్ట్ కాలేజెస్ కాకుండా ఎవరైతే ఈ కాలేజీ లోపల అవసరం లేదని అనుకుంటారో ఆ కాలేజీలో పెడితే ఖచ్చితంగా వాళ్ళకు సీట్ వస్తుంది. ఎల్ఎల్బి ఖచ్చితంగా ఏదో కాలేజీలో చేయాలనుకునే వాళ్ళు మాత్రం ఆ విధంగానే చేశారు, వాళ్ళకి అదే విధంగా సీటు కూడా వచ్చింది. ఇక్కడ ఈ ఇంకో బ్రదర్ది కూడా సేమ్ డౌటు, అన్న six thousand five thirty six rank B C D కానీ సీట్ రాలేదు అని వస్తుంది. రీజన్ ఏంటంటే ఇదే రీజను. ఇక నెక్స్ట్ ఫేజ్ కూడా ఉంది మనకు, ఎయిత్ ఆర్ నైన్త్ లోపల నెక్స్ట్ ఫేజ్ స్టార్ట్ అవుతుంది. అది కూడా మనకు ఇంపార్టెంట్ డేట్స్ రీషెడ్యూల్డ్ అప్డేట్ చేసి పెట్టడం జరుగుతుంది. అది కూడా ఇవాళ నైట్ వరకైనా లేకపోతే రేపు మార్నింగ్ అయినా పెట్టడం జరుగుతుంది. రిపోర్టింగ్ టైం క్లోజ్ కాగానే వన్ డే గ్యాప్ ఇచ్చేసి మనకు నెక్స్ట్ డే మళ్ళీ సెకండ్ ఫేజ్ స్టార్ట్ అవుతుంది. సెకండ్ ఫేజ్లో ఎవరికైతే సీట్ రాలేదో వాళ్ళు ఖచ్చితంగా రిమైనింగ్ ఎక్కడెక్కడ సీట్లు ఉన్నాయనేది డిస్ప్లేలో పెడతారు. కొంతమంది డ్రాప్ అవుతారు, కొంతమంది ఒక కాలేజీ నుంచి ఇంకో కాలేజీకి షిఫ్ట్ అవ్వడం జరుగుతుంది. అక్కడ వేకెంట్ ఏర్పడుతుంది. ఏ కాలేజీ లోపల ఎక్కువ ర్యాంక్ వచ్చిన వాళ్ళు ఏ కాలేజీ లోపల ఎవరు కూడా ఎక్కువ ఫోకస్ పెట్టరు అని అనిపిస్తుందో ఆ కాలేజీని ఫస్ట్ ప్రిఫరెన్స్గా ఇచ్చి పెట్టినట్లయితే వాళ్ళకు ఎక్కువ సీట్ రావడానికి స్కోప్ ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు ఈ యొక్క మనకు టాప్ మోస్ట్ కాలేజీకి ఎవరైతే షిఫ్ట్ కావాలనుకుంటారో ఆ కింది కాలేజీ లోపల కూడా వేకెంట్ ఏర్పడుతూ ఉంటుంది. ఆ తరుణం లోపల ఇప్పుడు ర్యాంకు రాని వాళ్ళు ఎవరైతే ఉంటారో నియర్లీ అంతకంటే ఎక్కువ ర్యాంక్ వచ్చిన వాళ్ళకు ఈ సీట్ అనేది షిఫ్ట్ మనము ఈ ఫేజ్ సెకండ్ ఫేజ్ లోపల సీటు ఒక కాలేజ్ నుంచి ఇంకో కాలేజ్ కాలేజీలోకి షిఫ్ట్ అయినప్పుడు అక్కడ వేకెంట్ ఏర్పడ్డప్పుడు వీళ్ళకి కూడా అందులోపల సీట్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకుంటారని ఆశిస్తూ ఉన్నా. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్స్ చేయండి. మన వీడియో మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. చాలామంది చూస్తూ ఉన్నారు, కొంచెం సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేస్తే మనకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకా ఇట్లాంటి వీడియోలు ఎన్నో చేస్తూనే ఉంటాం. Thank you.